సామాజిక కార్యక్రమాలని ఎప్పటికప్పుడు విజయవిహారి ద్వారా చూపిస్తున్న విజయవిహారి ఛానల్ని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు గుత్తిపట్టణంలోని గుత్తి స్పెషల్ సబ్ జైలు వద్ద ఉచిత గుండె వైద్య శిబిరాన్ని ప్రారంభించిన అదనపు ఆరవ జిల్లా జడ్జి శ్రీ శ్రీహరి గారు. ఈ కార్యక్రమము గుత్తి సబ్ జైలు సూపరింటెండెంట్ మహేశ్వరుడి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల్ లీగల్ సెల్ న్యాయవాది గంగాధర్ కుమార్, అనంతపురం సవేరా హాస్పిటల్ డాక్టర్ రామ్ కుమార్, గుత్తికోట విజయభాస్కర్, గుత్తికోట గైడ్ రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహేశ్వరుడు మాట్లాడుతూ సామాజిక దృక్పథంతో ఎప్పటికప్పుడు గుత్తి సబ్ జైలు అధికారులు ఎన్నో సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలియజేశారు.
ప్రజలకు ఎంతో ఉపయోగకరమైన ప్రయోజకరమైన ఇలాంటి వైద్య శిబిరం అయితేనేమి, చెట్లు నాటడం అయితేనేమి, ఇంకా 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 సామాజిక దృక్పథంతో ఏం చేయాలో చెప్తే మా గుత్తి ప్రజలంతా కూడా మీ వెంట ఉంటారు. ఈ సందర్భంగా వచ్చిన పేషెంట్లకు, అలాగే అధికారులకు, అలాగే పెద్దలకు, అధిక అధికారులకు అందరికీ నమస్కారం చెప్తూ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.
అంటే పేదవారికి మరియు డబ్బు లేని వారికి చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఈ కార్యక్రమాన్ని ఈ సబ్ జైలు ఆధ్వర్యం ద్వారా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి వాళ్ళు చేసిన టెస్టులన్నీ చేసుకొని వాళ్ళ ఆరోగ్య పరీక్షలు పరీక్షించుకొని వారికి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ తర్వాత వాళ్ళు వైద్య సహాయం తీసుకోవడానికి చాలా అందుబాటులో ఉంటుందని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ ఈ వైద్య పరీక్షల్ని నిర్వహించుకొని మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నాకు ధన్యవాదాలు. Thank you.
అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. మన గుత్తిలోనే మన దగ్గరకు వచ్చి వీళ్ళు చేస్తున్నారు కాబట్టి ఈ సదావకాశం మనకు కిమ్స్ హాస్పిటల్ డాక్టర్ గారు రామ్ కుమార్ గారు, మన అడ్వకేట్ మన గంగాధర్, గుత్తి పరీక్షణ మన భాస్కర్ గారు కూడా ప్రతి ప్రోగ్రాంకు రావడం జరుగుతుంది. ఇలా మా జైలు యొక్క దృక్పథం, సేవా దృక్పథం అందరికీ ఉపయోగపడుతుందని జైలు స్టాఫ్ మేమందరం కృషితో మీకు ఈ సేవలు అందజేయడం జరుగుతుంది.
పూర్వం మన పెద్దలు చెప్పేవాళ్ళు సంగీతంతోనే ఈ యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటున్నామని. ఈ రోజు మన కళాకారుడు విజయ్ కుమార్ గారు తన పద్యాలతో, తన పాటలతో గుత్తి సబ్ జైలు దగ్గర సబ్ జైలు దగ్గర మనకి అద్భుతమైన ఈ యొక్క పద్యాలతో కొంతమంది ఆరోగ్యం కూడా బాగా ఉంటుందని కూడా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి కళాకారులను మనం ప్రోత్సహిస్తాము. అప్పట్లో ఆ సంగీతంతోనే కొన్ని వ్యాధులు నయమైనట్లు మనము గ్రంథాల్లో, పుస్తకాల్లో కూడా చదివాము. ఈ రోజు గుత్తి సబ్ జైలు వారు అనంతపురం సవేరా హాస్పిటల్, కిమ్స్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క కార్యక్రమానికి విశేషమైన స్పందన వచ్చింది. గుత్తి ప్రజలు, గుత్తి ప్రాంత చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు దాదాపుగా రెండు వందల మంది ఇప్పటికే.
ఈ పద్యము నర్తనశాల చిత్రంలోనిది, ఎన్టీఆర్ గారు అర్జునుడి పాత్రధారిగా. కురురాజా ఏ నుంగునెక్కి పక్కెక్కే నుంగలిరుగదరా పురవీధుల గ్రాలగలదే మణిమయం వైన భూషణ జాలముల నొప్పి ఎడ్డోలగంబుననుండగలదే. యథాయథాయి ధర్మస్య జ్ఞానిర్భవతి పార్థ అత్యుత్థానమధర్మస్య సదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే.
ఈ యొక్క ఉచిత గుండె వైద్య శిబిరానికి వచ్చి మీరు కూడా మీ యొక్క గుండెని అలాగే ఇంకా ఏవేవి టెస్టులు చేస్తారో ఇక్కడ అనంతపూర్ సవేరా హాస్పిటల్ వారు ఈ గుత్తి ప్రాంతంలో అయితేనేమి, అనంతపూర్ జిల్లా ప్రాంతంలో అయితేనేమి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ టూ డేస్ కండక్ట్ చేశారు. దాదాపు నూట యాభై మంది, రెండు వందల మంది చెక్ చేసుకోవడం జరిగింది. ఈ రోజు కూడా మా ఎక్స్పెక్టేషన్ దాదాపు టూ హండ్రెడ్ పైనే ఉంటుంది. దయచేసి మీరు చెక్ చేయించుకొని మీ ఇంటి
మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం. జనగణమన అన్నది మన జాతీయ గీతం, మూవన్నెల జెండా మన జాతీయ పతాకం. జనగణమన అన్నది మన జాతీయ గీతం, మూవన్నెల జెండా మన జాతీయ పతాకం. వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం. మూడు సింహాల గుర్తు ధర్మచక్ర శోభితం.
నేననియదా అల్కమానవుగదా ఇకనైనా అదాలకించరా అదాలకించరా.